అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రచారంలో భాగంగా గాలివీడు మండలం నూలివీడుకు రావడం జరిగింది. ఇంటింటి ప్రచారం ఒక పక్క చేస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గడచిన ఐదు సంవత్సరాల్లో అన్ని వర్గాల వారికి అత్యంత ప్రీతిపాత్రులై సంక్షేమ కార్యక్రమాలు అందించే దాంట్లోనైతేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లోనే అయితేనేమి ఈ నియోజకవర్గానికి సంబంధించి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూడా జరిగింది. ఆయనకు ధన్యవాదాలు ప్రత్యేకంగా. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని కడు కరువు ప్రీ పీడిత ప్రాంతమైన రాయచోటి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆయన మద్దతుతో ఆదుకొని అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసేదానికి మేమందరము కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ఒక పక్క చూస్తే ప్రతి పేదవానికి కూడా రాజశేఖర రెడ్డి రూపంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి మహోన్నతమైన కార్యక్రమాలు పెట్టి పేదరికం ఏ రకంగా పారదోలాలా అని చెప్పి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసిన కృషి ఈరోజు ఫలితాలు ఇచ్చే పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి ఇంకా ప్రయోజనాలు ఎక్కువగా ఇవ్వడంతో పేదరికం దారిదాపుల్లో లేకుండా పోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకొక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా, ఆయన మద్దతు తెలిపిన శ్రీకాంత్ రెడ్డిని మనం ఈ ప్రాంతంలో గెలిపించుకోవాలా, అత్యధికమైన మెజార్టీని ఈ పార్లమెంట్లో మనం ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఇవ్వాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అన్నా, ఈరోజు చాలా కుటుంబాలు పార్టీకి చేరినట్టున్నా, ఎన్ని కుటుంబాలు చేరినాయన్నా?
చాలా గ్రామాల నుంచి ఒక దాదాపు నూరు నూట యాభై కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు, అంటే ముఖ్యమైన లీడర్సు కొంతమంది ఒక మూడు నాలుగు గ్రామాల నుంచి ఈరోజు వచ్చి గాలివీడు మండలంలో వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తారు. భవిష్యత్తులో ఇంకా చాలా కుటుంబాలు చేరే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ వర్కౌట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.